Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త అండింది ఈ రోజునండి. ఏప్రిల్ 5వ తారీఖున వచ్చేసి మనకైతే సీతక్క గారు స్వయంగా అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి, అలాగే చూసుకుంటే మనకైతే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తామని చెప్పిన విధంగానే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే ఏ నెల నుంచి సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతవరకు ఈసారి వచ్చే అవకాశం అయితే ఉంది, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు దాదాపుగా చూసుకుంటే 2,72,000 పైగా అయితే ఉన్నారండి. సో వీళ్ళందరిలో వచ్చేసి కొత్తగా ఇంకా యాడ్ అయితే కాలేదు. అది కూడా యాడ్ చేస్తే 3 లక్షల దగ్గరలో అయితే ఉంటారు. కాబట్టి మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకైతే 4016 రూపాయలు ఇస్తున్నట్టు జనవరి 26వ తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు కొన్ని పథకాలు అయితే ప్రారంభించిన రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అప్పటి నుంచి ఇప్పటివరకు 4016 రూపాయలు వస్తాయి వస్తాయని చాలామంది ఇప్పటికైతే ఎదురైతే చూస్తారు, కానీ వాళ్ళందరికీ అయితే నిరాశ అయితే ఉండిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఒక్కొక్క పథకం అయితే లేటుగా చాలా ముందుకైతే వస్తుంది. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి ఎవరైతే అవినీతి ద్వారా వచ్చారో వాళ్ళని మాత్రమే క్యాన్సిల్ చేస్తూ ఎవరైతే అర్హత పొందిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అందే విధంగా అయితే కనిపిస్తున్నాయని మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తే మీరు దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంతవరకు వచ్చేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరఫున అయితే మీరు వెంటనే అనేది పొందవచ్చు. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.